మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
ఎలాంటి ఇష్యూస్ లేవు. జిల్లా వైద్య అధికారి చేయబట్టే ఆయనకు స్ట్రోక్ వచ్చింది. ఆయన జిల్లా అధికారి వర్క్ పరంగా ప్రెషర్ చేయడం వల్లనే ఆయనకు స్ట్రోక్ వచ్చి చనిపోవడం జరిగింది. తిండి లేదు ఆయనకు. త్రీ డేస్ నుండి కంటిన్యూగా వర్క్ చేయడం వల్లనే, జిల్లా అధికారి కోర్సు వల్లనే ఆయనకు స్ట్రోక్ వచ్చి చనిపోవడం జరిగింది. ఆరు నెలల నుండి జీతం రాక కంటిన్యూగా వర్క్ చేయడం వల్లనే, ఈ ఎండకు ఎండాకాలం కాబట్టి తిండి లేక ఆయనకు అట్లా జరిగింది.
రెండు వేల పదిహేను నుంచి జగిత్యాల జిల్లాలో డ్రైవర్గా పనిచేస్తున్నాను. నాకు సిక్స్ మంత్స్గా సాలరీ రావడం లేదు. ఇలా డ్రైవర్లకి ఏంటంటే ఒక వెట్టి చాకరీ చేయించుకుంటారు. ఎక్కడ పనిచేస్తున్నా మాకు తెలియదు. ఆరు నెలలుగా జీతాలు రాలే. మేము జగిత్యాల, మా పెద్దపల్లి జిల్లా, మేము జగిత్యాలకు వచ్చి పనిచేయాలి. ట్రాన్స్ఫర్స్ కూడా మాకు లేవు. మేము వెళ్ళిపోవాలన్నా లీవ్ ఇవ్వడం లేదు. చాలా ఇబ్బంది పెడుతున్నారు. జీతాలు అడిగితే కూడా ఇబ్బంది పెడుతున్నారు. జీతాలు అడిగితే ఇబ్బంది పెడుతున్నారు. లీవ్ పరంగా లీవ్ అడిగితే కూడా లీవ్ ఇవ్వలేదు. సార్ నాకు లీవ్ కావాలని చెప్తే నువ్వు జాబ్ రీజైన్ చేసుకోవాలని బెదిరిస్తున్నారు. మా జిల్లా టీమ్ నుంచి ఆ జిల్లా టీం నుంచి కింద పనిచేసేటోళ్ళు కూడా డ్యూటీ డ్యూటీ చేయడం ఇష్టం కాకపోతే జాబ్ రిజైన్ ఇచ్చుకో ఇచ్చుకోవాలంటున్నారు. దానివల్ల డ్రైవర్లుగా మాకు బాగా స్ట్రెస్ ఉంటున్నాయి. ఇప్పుడు మా కొలీగ్ డ్రైవర్ కూడా హార్ట్ చనిపోవడం జరిగింది. అతను కూడా నాకు ఎన్నోసార్లు చెప్పుకున్నాడు, నాకు చాలా ఇబ్బంది అవుతుంది, జగిత్యాల పెద్దపల్లి నుంచి జగిత్యాల రావడానికి కూడా బాగా ఇబ్బంది అవుతుంది, ఆరు నెలలుగా జీతాలు లేవు కదా, నాకు చాలా ఇబ్బంది అవుతుందని చెప్పి చాలా బాధపడడం జరిగింది. అయినా కూడా అధికారులు మా గురించి ఎవరు పట్టించుకోవడం లేదు. దయచేసి మేము ప్రభుత్వానికి ఒకటే వేడుకుంటున్నాము, మా ఉద్యోగులకు సంబంధించి ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఏ జిల్లా వారి ఆ జిల్లాకు బదిలీ చేయాల్సిందిగా వేడుకుంటున్నాము.